ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మళ్ళీ యూనివర్స్ మీ ఇద్దరికి మళ్ళీ ఇంకొక ఛాన్స్ అనేది ఇస్తుందా, అంటే మీ ఇద్దరి మధ్య మళ్ళీ ఇంకొక అవకాశం అనేది వస్తుందా, ముందులాగా మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యి మీ ఇద్దరి మధ్య లైఫ్ అనేది ముందులాగా హ్యాపీగా ఉండడానికి అనేది యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ అనేది ఇస్తుందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ అనేది చేయండి, ఎవరి ఎనర్జీస్ అయితే రెజొనేట్ అవుతాయో. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే, చార్జబుల్. అండ్ ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక అండ్ yantras అండ్ aroma oils ఉన్నాయి, కావాలంటే డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ అనేవి చెక్ చేయండి. అండ్ ఎవరికైతే ఫ్రీ రీడింగ్ కావాలనుకుంటున్నారో జాబ్ పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాము, మీ పార్ట్నర్తో మీ లైఫ్ మళ్ళీ యూనివర్స్ మీకు ఒక ఛాన్స్ అనేది ఇస్తుందా, ఇంకొక అవకాశం ఇస్తుందా మళ్ళీ మీ పార్ట్నర్తో మీరు కలిసి ఉండడానికి, రీయూనియన్ అవ్వడానికి యూనివర్స్ మీకు ఇంకొక ఛాన్స్ అనేది ఇస్తుందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం ఇప్పుడు చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా మీ నేము, మీ పార్ట్నర్ నేము ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని తలుచుకోండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది 60 to 70% అయితే కనెక్ట్ అయితే కనుక వాళ్ళ లైఫ్లో ఈ రీడింగ్ అనేది ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినవని అర్థం అనమాట. King of Swords, Knight of Swords, Eight of Swords, Ace of Swords, the Lovers, Five of Pentacles, Justice, the Wheel of Fortune, Ten of Pentacles, the Star, the Strength, Six of Swords, Four of Empress, Emperor, Five of Wands, Four of Cups, Page of Cups, the Sun, Page of Swords, Seven of Wands, Two of Cups. మళ్ళీ తప్పకుండా మీ ఇద్దరికి యూనివర్స్ ఇంకొక ఛాన్స్ అయితే తప్పకుండా ఇస్తుంది. అండ్ మీ లైఫ్లో ముందు ఎలా అయితే మీ ఇద్దరు ఎంత ప్రేమగా ఉన్నారో, మళ్ళీ ఎంత కేరింగ్తో ఉన్నారో, ఒకళ్ళనొకళ్ళు ప్రతి చిన్న విషయం కూడా ఒకళ్ళకొకళ్ళు ఎలా అయితే చెప్పుకున్నారో అలా తప్పకుండా మీ లైఫ్లో మళ్ళీ జరుగుతుంది. సో తప్పకుండా మీ లైఫ్లో మళ్ళీ మీ పార్ట్నర్, మీ ఇద్దరిది కూడా ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అండ్ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం ఉంది. అండ్ చాలా మందిలో ఏంటంటే ఫిజికల్గా కూడా అట్రాక్ట్ అయ్యి మీ ఇద్దరు అంటే ఇద్దరు ఇష్టంగానే ఫిజికల్గా కూడా మూవ్ ఆన్ అయిన, అంటే ఫిజికల్గా కూడా మూవ్ అయిన సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ కొంతమందిలో ఏంటంటే మీ ఇద్దరు రిలేషన్ కూడా ఒక మంచి బాండింగ్ అనేది ఉంది. ఫ్రెండ్షిప్ నుంచి రిలేషన్షిప్లోకి వచ్చిన పర్సన్స్ కూడా ఉన్నారు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు కంప్లీట్గా తెలుసుకున్నారు. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ partner of course compulsory fire element and fire element, air element అనమాట. మెయిన్ వచ్చేసి అతనికి అంటే మేబీ వాళ్ళకి చాలా ఆవేశం ఎక్కువ అనమాట. కోపం అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ. ఆలోచించి ఏదైనా కూడా డిస్కషన్ చేసే పర్సన్ అయితే కాదు, వెంటనే క్విక్గా యాక్షన్ తీసుకుంటారు, ఆవేశంలో చేసేస్తారు. ఆ టైంలో మీరు కూడా ఏంటంటే వాళ్ళని ఏదో ఒకటి మీ మాటలతో ఏదో ఒకటి వాళ్ళని, వాళ్ళు ఒక మాట అన్నారు, మేబీ వాళ్ళు అనే మాటలు కూడా అగ్రెసివ్నెస్లో కానివ్వండి, ఆ ఫైర్ ఎలిమెంట్ ఎయిర్ ఎలిమెంట్స్లో ఏంటంటే వాళ్ళ మాటలు అనేది వాళ్ళ లిమిట్స్లో ఉండవన్నమాట. వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా తెలుసుకోలేని సిచ్యువేషన్ అవుతుంది. ఆ టైంలో మీరు ఏంటంటే వాళ్ళని ఇంకా మేబీ వాళ్ళు మిమ్మల్ని రాంగ్ అన్నారు కదా అని మీరు కూడా వాళ్ళని అనడం వల్ల ఏంటంటే వాళ్ళకి మీకు తేడా ఏముంటుంది. ఇంకా దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకోవాలని అనుకుంటారు. ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకుని ఇలాంటి వద్దు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నన్ను అన్నారు, నన్ను అన్నారు, నన్ను అన్నారంటే మీరు నన్ను అన్నారు అని అనుకోరు వాళ్ళు. నేను అన్నాను కాబట్టే నన్ను అన్నారు అనుకో. నా కోపము అగ్రెసివ్నెస్ ఎక్కువ కాబట్టి అర్థం చేసుకోకుండా దాన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగా ఎందుకు మాట్లాడటము అన్న ఫీలింగ్లో ఉన్న పర్సన్ అనమాట. సో తప్పకుండా మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. మీ వాల్యూ తెలుసుకుని మీ ప్రేమ అనేది వీళ్ళకి ఏదైనా కూడా ఈ అగ్రెసివ్నెస్తో ఉన్న వాళ్ళకి ప్రేమతో మాత్రమే దగ్గర అయితే అవ్వగలుగుతారనమాట మీరు. అంతేకాని లేదా వాళ్ళు ఒక మాట అన్నారని మీరు మీ వర్డ్స్ని లిమిట్స్ కంట్రోల్లో పెట్టుకోకపోతే కనుక తప్పకుండా రీయూనియన్ అయినా కూడా వాళ్ళకి ఈగో అనేది ఎక్కువగా ఉంటుంది. యాటిట్యూడ్ ఎక్కువగా ఉండడం అండ్ ఈగో ఎక్కువగా ఉండడం వల్ల అవి గొడవ కిందే ఉంటుంది. మీరు నార్మల్గా మాట్లాడినా కూడా వాళ్ళకి అది గొడవ కిందే ఉంటుంది. వాళ్ళు ఎన్ని మాటలన్నా అది వెటకారంగా అన్నా జోక్గా అన్నా అది మీరు తీసేసుకోవాలి. కానీ మీరు ఒక చిన్న మాట జోక్గా అన్నా కూడా వాళ్ళు తీసుకునే పొజిషన్లో ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఈగో అంత ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ ఈగో వల్ల వాళ్ళకి వచ్చింది ఏం లేదు, పోయిందే తప్ప. సో అయినా కూడా ఏంటంటే వీళ్ళకి ఈ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది తగ్గించుకోరు అనమాట. దానివల్లనే లేనిపోని ప్రాబ్లమ్స్ అన్ని తెచ్చుకుంటా ఉంటారు వీళ్ళు. వీళ్ళ ఆవేశంలో చేసే వాటి వల్ల అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్లో ఇరుక్కోవడము, తర్వాత అయిపోయినాక ఎందుకు ఇలా ఉందని చెప్పి బాధపడ్డము, ఇలాంటివన్నీ చేసేస్తారు. కొంచెం బాగుంటే అసలు నా అంత తోడు లేరని అనుకుంటారు. కొంచెము ఏదైనా స్టెప్ దిగితే అంటే ఏదైనా ఫెయిల్యూర్ చూస్తే కనుక ఎందుకు నాకే ఇలా అవుతుంది నా జీవితం ఏంటి, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఏదైనా కూడా క్విక్గా తీసుకుంటారు, ఏ స్టెప్ అయినా కూడా, అది మంచి అయినా చెడైనా కూడా.
అలాంటి పర్సన్ ఆలోచించి తీసుకునే పర్సన్ కాదు. మీ గురించి ఆలోచించి యాక్షన్ తీసుకు మీ మీద ప్రేమ అయితే ఉంటుంది. ఆ ప్రేమ ఎలా ఉంటుంది అంటే మీకు ఎక్స్ప్రెస్ చేసేంత మెచ్యూరిటీ అయితే వాళ్ళకి లేదనమాట. ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తున్నామేమో, ఎదుటి వాళ్ళని బాధ పెడుతున్నామేమో అంత ఆలోచించేంత పర్సన్ ఏం కాదు. మీరైతే ఒక మాట అనే ముందు ముందు వెనుక కూడా ఆలోచిస్తారు. ఏమో ఈ మాట అంటే వాళ్ళు హర్ట్ అవుతారేమో, ఈ మాట అంటే వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి మీరు ఆలోచించి మాట్లాడే మాటలు ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఆ కోపంలో ఏదైనా మాట వాళ్ళ మైండ్లో ఆ టైంలో ఏం వస్తుంది ఫట్ అని అనేస్తారు తప్ప మళ్ళీ అదే మాట మీరు అంటే కనుక మళ్ళీ తీసుకోవడానికి రెడీగా ఉండరు. ఒక మాట మనం ఒకళ్ళని అన్నామంటే మళ్ళీ అది రిటర్న్ వస్తే మనం తీసుకునే విధంగా ఉంటేనే మనం అనాలి. సో మీరు కూడా ఏంటంటే వాళ్ళకిలాగా అయిపోతున్నారు ఏందన్నమాట. ఎందుకంటే మీరు కొంచెం నిదానంగా ఉన్న పర్సన్స్ అయినా, కొంచెము earth element and water element అయినా ఎందుకు మీకు అలా అనిపిస్తుందంటే, ఇప్పుడు 6 months సావాసం చేస్తే ఎవరైనా వాళ్ళ లక్షణాలు వస్తాయి అన్నట్టు మీ పార్ట్నర్తో ఒక మ్యాక్సిమం ఒక 2-3 years maximum years నుంచి మీరు టైం స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించినవి ఎంతో కొంత మీకు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి అవి ఆటోమేటిక్గా. సో కానీ మీరు అది రియలైజ్ అయ్యి మీ ఇద్దరి మధ్య గొడవలు రావడానికి ప్రాబ్లం ఏంటి, ఒకళ్ళొకరు డిఫైన్ చేసుకోవడం వల్లే మెయిన్ ఒక ప్రాబ్లం వస్తుంది. ఒక ఫర్ సపోజ్ మీ పార్ట్నర్ దగ్గర గొడవ పడుతున్నారు అనుకోండి, ఆ గొడవ పడినప్పుడు వాళ్ళు ఒక మాట అన్నారని మీరు ఒక మాట అన్నా, మీరు ఒక మాట అన్నారని వాళ్ళు రెండు మాట్లాడినప్పుడు అప్పుడు వాళ్ళకి మీకు తేడా ఏముంది? వాళ్ళు ఎలాగో వాళ్ళ అగ్రెసివ్నెస్తో వాళ్ళు మాట్లాడేవి ఆ కోపంలో ఏం మాట్లాడతారనేది వాళ్ళకి తెలీదు. సో మీరు కూడా వాళ్ళు నన్ను అన్నారు కదా అని చెప్పి మీరు మాట్లాడడం వల్ల మీ పేషెన్స్ని మీరు పోగొట్టుకుని వాళ్ళకే చక్కగా ఏదైనా కూడా మైండ్కే తక్క మైండ్తోనే ఆలోచిస్తే పర్సన్సే తప్ప మనసుతో ఆలోచించి వీళ్ళు బాధపడతారేమో, వీళ్ళు హర్ట్ అవుతారేమో అన్న ఆలోచించే పర్సన్స్ ఏం కాదు. మాట్లాడారనుకో, మాట్లాడాలనిపిస్తే మాట్లాడతారు, వద్దనుకున్నా సరే వద్దనుకున్నారు కదా వాళ్ళకి లేనిది నాకెందుకు అన్న ఫీలింగ్లో ఉంటారు వీళ్ళు. సో అలాంటి పర్సన్స్ మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్ద చేంజ్ ఏం లేని వాళ్ళకి మీరు ఎందుకు వాళ్ళని గురించి ఆలోచించి గొడవపడి డిస్కషన్ చేసుకుని అటు ఇటు ఫీల్ అయ్యేది మీరే. వాళ్ళు గొడవ స్టార్ట్ చేసేది వాళ్ళే, మళ్ళీ ఎండ్ చేసేది కూడా వాళ్ళే, కానీ మధ్యలో సఫర్ అయ్యేది మాత్రం మీరే అనమాట. సో వాళ్ళతో డిఫైన్ చేసుకోవడం కన్నా వాళ్ళతో సైలెంట్గా కామ్గా ఉండి, సో నా గురించి నాకు తెలుసు కదా, సరే అనుకుంటే అనుకుని, వీళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిసి కూడా నేను ఎందుకు వాళ్ళ అగ్నిలో రాజ్యం పోసినట్టు పోయడం ఎందుకు అన్న విధంగా మీరు ఆలోచించుకోండి. సో కానీ అన్ని మైండ్లో పెట్టుకోండి. ఒకవేళ వాళ్ళు రాంగ్గా మాట్లాడినా అన్ని మైండ్లో పెట్టేసుకోండి. తర్వాత వాళ్ళ అగ్రెసివ్నెస్ ఎప్పుడైతే కూల్ అవుతుందో ఆ టైంలో మీరు చెప్పండి, అప్పుడు వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకుంటారు. వాళ్ళంతటి వాళ్ళే రియలైజ్ అయ్యి మీకు సారీ చెప్పడం కానీ ఇవి కానీ చేస్తారు.
సో కోపం ఉన్నప్పుడు మనం కొంచెం అంటే ఏ రిలేషన్ అయినా కావాలనుకుంటే గనక వీళ్ళ వల్ల నాకు హ్యాపీనెస్ ఉంది, వీళ్ళ వల్ల నా లైఫ్లో వీళ్ళకి ఇంపార్టెన్స్ నేను ఇస్తున్నాను అనుకుంటే కనుక తప్పకుండా కొన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటే తప్పకుండా మీకు న్యాయం అనేది చేస్తారు. తప్పకుండా మీరు ఇప్పటి వరకు మీరు పార్ట్నర్కి చాలా మంచిగా చూసుకున్నారు, ఒక మంచి ఫ్యామిలీ మెంబర్స్ లాగా వాళ్ళని ప్రతిదీ అన్ని రకాలుగా కేర్ అనేది తీసుకున్నారు. వాళ్ళకి తెలుసు మీ లైఫ్ మీరు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంది, మీరు ఏ విషయంలో కూడా సపోర్టింగ్గా ఉన్నారు, అన్ని రకాలుగా కూడా మీ వీలు అనేది యూనివర్స్ ఇంకో ఛాన్స్ ఇవ్వబోతుంది. కానీ ఆ ఛాన్స్ నిలబెట్టుకోవడం మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ యాటిట్యూడ్, ఈగో అనేది వాళ్ళకి ఎన్ని చెప్పు దెబ్బలు తగిలినా కూడా వాళ్ళు లైఫ్లో మారరు. సో వాళ్ళ అగ్రెసివ్నెస్ బాగుంటే ఒకలాగా, బాగోపోతే ఒకలాగా, ఈ మెంటాలిటీ తప్ప ఒకసారి చేసిన తప్పు మళ్ళీ చేయకూడదనో, ఒకసారి కోల్పోయింది మళ్ళీ కోల్పోకూడదని ఇలా స్టెప్ తీసుకునే పర్సన్ కాదనమాట. మీరేంటంటే పాస్ట్లోనే జీవిస్తూ ఉంటారు. అసలు ఎందుకైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే ప్రాబ్లం ఎందుకు వచ్చిందని ఆలోచించుకుంటా ఉంటారే తప్ప, జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటారు తప్ప ఈ ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకుని ఎలా ముందుకెళ్దామా అన్ని ఆలోచించారనమాట. పాస్ట్లోనే బతికే పర్సన్ ఆలోచించుకుని ఆలోచించుకుని మీ బుర్రకి, మీ మనసుకి, మీ బాడీకి స్ట్రెస్ ఇచ్చేసి దాన్ని కూల్గా ఉంచకుండా ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచనతో బాధ పెట్టే పర్సన్ అనమాట మీరు. సో ఏంటంటే పాస్ట్ is past. మనం ఎంత చేసినా కూడా పాస్ట్లో జరిగిపోయిన దాన్ని మనం 1 మినిట్ కూడా తీసుకురాలేము. సో అది మీరు గుర్తుపెట్టుకుని, ఓకే అయిపోయిన దాని గురించి నేనేం చేయలేను, సో జరగబోయే దానికి ఏమన్నా చేయగలనా అని చెప్పి మీరు స్టెప్ తీసుకోండి. అప్పుడు మీ లైఫ్ అనేది ఒక గుడ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. అలా కాకుండా పాస్ట్లోనే బతుకుతూ ఉండడం వల్ల ఏంటంటే మీ లైఫ్ అక్కడే స్టక్ అయిపోతుంది. పాస్ట్ ఎవరు మారుస్తారు? ఎవరు మార్చారు? దేవుడు కూడా మార్చలేడు పాస్ట్ని. సో అలాంటప్పుడు మీరేం చేయగలుగుతారు పాస్ట్ గురించి ఆలోచించుకుని? సో ఇదనమాట. మీరు ఈ స్టెప్ అనేది కొంచెము ఆలోచించుకుని మీ లైఫ్లో ముందుకు వెళ్తే కనుక మళ్ళీ మీ లైఫ్లో మీ పార్ట్నర్ తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి ఎంత ఫైర్ ఎలిమెంట్ అంతే ఫైర్ ఎలిమెంట్తో వాళ్ళు రియలైజ్ అయిపోయి మీ వాల్యూ తెలుసుకుని వస్తారు. అప్పుడు మీరు ఎయిర్ ఎలిమెంట్ లాగా ఉన్నారనుకోండి, అప్పుడు ఆ రిలేషన్ మళ్ళీ ఎండ్ అయిపోతుంది. ఇప్పుడున్న రీస్టార్ట్ అవుతున్నదల్లా మళ్ళీ ఎండింగ్ కూడా రాకుండా ఉండాలంటే అడ్జస్టింగ్నెస్ అనేది చాలా అవసరం. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం చిన్న పిల్లల మెంటాలిటీ అనమాట. ఎదుటి వాళ్ళు చెప్తే వినే రకాలు కాదు కాబట్టి మీరు అండ్ అది ఆవేశంలో ఉన్నప్పుడు అస్సలు వినరు. బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ అయితే పెరగలేదనమాట. చిన్న పిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్, చిన్న పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో మీరు కూడా ఒక మదర్లా చూసుకోవాలి. మీరు కూడా బేబీలా చేశారనుకోండి, వాళ్ళు చేసినట్టు మీరు చేస్తే ఇద్దరు పిల్లలు కట్టి కొట్టుకున్నట్టు ఉంటుంది తప్ప అది మెచ్యూరిటీగా ఉండదన్నమాట. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి మీరు ఒక మంచి గైడెన్స్ అనేది ఇవ్వాలి. గుడ్ గైడెన్స్ వాళ్ళు వినే రకాలు కాదు, కాకపోతే చెప్పే విధంగా మీరు చెప్పాలి. అదే గుడ్ మంచిగా చెప్పాలి, ప్రేమతో చెప్పాలి. తప్పకుండా వీళ్ళు మారుతారు. మళ్ళీ యూనివర్స్ మీకు ఇచ్చిన ఈ ఛాన్స్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలి. రాంగ్ వేలో ఆల్రెడీ జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఆ స్టెప్పే మళ్ళీ తీసుకున్నారనుకోండి, ఆ మిస్టేక్ మీదే అవుతుంది కదా. సో మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు ఈ మధ్య మన రెండు రిలేషన్స్ మధ్య, మా రిలేషన్ మధ్య ఏది ప్రాబ్లము, అసలు ఎందుకు మేమిద్దరము నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాం అనేది గుర్తుపెట్టుకొని ఫర్దర్గా వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు యూనివర్స్ మీకు ఇంకో ఛాన్స్ తప్పకుండా వస్తుంది, తప్పకుండా ఇస్తుంది. కానీ మీ పార్ట్నర్ యాటిట్యూడ్ మార్చలేరు, కానీ వాళ్ళ బిహేవియర్ని, వాళ్ళ మెంటాలిటీని మీ ప్రేమతో మీరు మార్చుకోవచ్చు అనమాట. మీ మీద ఉన్న నెగటివ్నెస్ని ఇంకా పెరగకుండా అయితే చూసుకోవచ్చు. సో మీ కామ్నెస్తో మాత్రమే, మీ యాటిట్యూడ్ అండ్ మీ ఈగోతో మాత్రం మార్చలేరు వాళ్ళని ఎప్పుడూ కూడా. చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ మెసేజెస్ ఏమున్నాయి అనేవి. Imagination, I am dreaming about you right now, feeling so close. Self healing, toxicity, isolation, memories, fascination, heartbeat, complaint, control, crossroads, attraction, search, regret, emotional baggage, presence. So మీ పార్ట్నర్కి అంటే మీ పార్ట్నర్ ఈ రిలేషన్ ఏదైతే ఉందో ఈ రిలేషన్ని అంత సీరియస్గా తీసుకోలేదన్నమాట. ఏంటంటే ఎప్పుడైనా మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినా మైండ్ గేమ్ ప్లే చేస్తూ ఉన్నారనమాట. తనకి కావాల్సి వచ్చినప్పుడు చక్కగా మంచిగా మాట్లాడము, తనకి ఏదైనా అవసరమైనప్పుడు మళ్ళీ తనకు మాట్లాడాలని లేకపోయినా ఆ టైంలో మీరేమన్నా ఏదైనా ఒక వర్డ్ అంటే వాళ్ళు ఒక మాట అంటే మీరు రెండు మాటలు అంటే పోతే పోనీ ఇలాంటి రిలేషన్ అవసరం, ఇలాంటి ఫీలింగ్ ఉన్న పర్సన్ అనమాట. మీరు ఇప్పుడిప్పుడే కొంచెము వాళ్ళ పాస్ట్లో జరిగినవన్నీ గుర్తు చేసుకుని కొంచెం హీల్ అవుతున్నారనమాట. ఆ మైండ్ సెట్లోంచి కొంచెం కొంచెంగా బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. సో వస్తే రానివ్వండి, ఎందుకంటే నేను ఎంత చేసినా వాళ్ళకి నా వాల్యూ తెలియనప్పుడు నేను ఎంత బాధపడితే మాత్రం ఏమొస్తుంది అని చెప్పి మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. సరే వస్తే నా వాల్యూ తెలుసుకుని వస్తే యాక్సెప్ట్ చేద్దాం, అంతేగాని నా లైఫ్లో నేను వీళ్ళ కోసం స్ట్రక్ అవ్వాల్సిన అవసరం ఏముందన్న ఫీలింగ్లో మీరు ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు, హీలింగ్ అవుతున్నారు. I am dreaming about you right now, feeling so close. And మీ గురించి మీ పార్ట్నరు పాస్ట్లో జరిగినవన్నీ మెమరీస్ అన్నీ కూడా మీ పార్ట్నరు రియలైజ్ అంటే గుర్తుకొస్తున్నాయి అనమాట. మీ ఇద్దరు కలిసి బయటకు వెళ్ళినవి కానివ్వండి, లాంగ్ డ్రైవ్ చేసినవి కానివ్వండి, లేకపోతే మీ ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేసిన ప్రతిదీ కూడా ప్రజెంట్ ఎక్కువ గుర్తొస్తా ఉన్నది వస్తుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఇప్పుడు కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్లో ప్రజెంట్ ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్ అనేది అంత కూల్గా అయితే ఏం లేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా కొంచెం కూల్గా రిలాక్స్ ఉండడానికి అప్పుడప్పుడు మీరు ఏదైనా మీకు సంబంధించి ఏదైనా ఊత పదాలు కానివ్వండి ఇలా ఉన్నవి అనేవి ఎక్కడైనా విన్నప్పుడు మీ గురించి ఆలోచించడము, సో నా కోసం ఎంతో చేశారు, నేనే తెలుసుకోలేకపోయాను, ఈ రిలేషన్ ఎండ్ చేసుకుని నేను తప్పు చేశాను అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉందన్నమాట. Isolation, leave me alone, I'm not interested. And me partner వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్లనే మీ లైఫ్లో నుంచి మీ రిలేషన్ నాకు అవసరం లేదు, ఇలాంటి రిలేషన్ నాకు వద్దు అని వెళ్ళిపోయారు. సో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా వస్తారు. You are my oxygen, impossible to stay alive without you. మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలలో నుంచి మీరు అసలు మర్చిపోలేకపోతున్నారు. ఎలా అంటే ఎంత మర్చిపోదామని అనుకుంటారో అంత ఎక్కువ గుర్తొస్తా ఉన్నారనమాట. సో ఎలా అయిపోయిందంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేటప్పుడు రేపటి ఆలోచించకూడదు, రేపటి నుంచి నేను నా ఫోకస్ చేసుకోవాలి, నా స్టడీస్ అండ్ నా కెరియర్ మీద ఫోకస్ చేసుకోవాలి, వీళ్ళ గురించి వాళ్ళు చక్కగా లైఫ్లో ఎంజాయ్ చేస్తుంటే నేను ఎందుకు స్టక్ అయిపోవాలి అన్నీ మిమ్మల్ని మీరు హీలింగ్ చేసుకుంటున్నా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ మార్నింగ్ లేచిందానే మెసేజ్ ఏమైనా చేశారేమో, పాస్ట్లో జరిగిన మెసేజ్లు కానివ్వండి, ఫొటోస్ కానీ ఇవే చూసుకుంటా ఉన్నారు. సో ట్రై చేస్తున్నా అంత తొందరగా అవ్వడం లేదనమాట. కంట్రోలింగ్, మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని కంట్రోలింగ్ చేస్తారు, డామినేటింగ్ ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు గ్రేట్ అన్నట్టుగా, వాళ్ళు చెప్పింది వినాలి అన్నట్టుగానే డామినేట్ చేస్తూ ఉన్నారు. You are only mine, be in your limits. And మీరు ఎవరితోనైనా మాట్లాడినా, ఈవెన్ మీ పేరెంట్స్తో మాట్లాడినా జెలసీ అండ్ పొసెసివ్నెస్ అనేది మామూలుగా ఉండదు వీళ్ళకి. ఈగోతో పాటు ఏంటంటే వాళ్ళకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అందరికన్నా వాళ్ళే ఎక్కువ అన్న ఫీలింగ్. మరి వాళ్ళు ఇస్తున్నారా అంటే వాళ్ళు ఏమి ఇవ్వరు, ఎదుటి వాళ్ళ నుండి మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తారనమాట ఏదైనా కూడా. అలాంటి పర్సన్స్ ఎప్పుడు కంట్రోలింగ్ చేసుకుని వాళ్ళని మీ గ్రిప్లో పెట్టుకోవాలన్న యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అనమాట. Complaint, I feel like you don't care about me. మీకు ఏమనిపిస్తూ ఉంటుంది అంటే ఎప్పుడు వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత కానివ్వండి, ఎప్పుడు వీళ్ళు నాకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో, నేను ఎప్పుడు వీళ్ళకి మెసేజ్ చేయమని, కాల్ చేయమని నా సైడ్ నుంచి నేను అడగడమే తప్ప వీళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు స్టెప్ తీసుకోరే. సో నేను ఎక్కువగా వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి నాకు నేనే ఫీల్ అవుతున్నాను, వీళ్ళు నన్ను అసలు పట్టించుకోవడం కూడా లేదే అన్న ఫీలింగ్ మీకు ఉంటా ఉంటుంది ఎప్పుడు కూడా. Cross roads, you have to choose one, decided carefully. So మీరేంటంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇటు మీ సైడ్ నుంచి అంటే తన గురించి వదిలేసి మూవ్ ఆన్ అవ్వలేకను పోతున్నారు. అండ్ అక్కడే స్టక్ అయిపోయి తన కోసం వెయిట్ చేయాలన్నా చేయలేకపోతున్నారు. ఎందుకంటే తను మంచి ఎంత ఇచ్చాడో చెడు కూడా అంతే ఇచ్చాడు, అంతకు మించి ఇచ్చారనమాట. సో నేను ఎంత మంచి చేసినా కూడా నేను చెడుగానే కనిపించాక ఫైనల్గా అటు తన ఆలోచనలోంచి బయటకు రాలేక మూవ్ ఆన్ అవ్వలేక సఫర్ అవుతున్నారు. Attraction, I'm fascinated with your beauty but not serious. And మీకు ఏమనిపిస్తూ ఉంటుంది అంటే అప్పుడప్పుడు మేబీ నా పర్సనాలిటీ చూసో నా బ్యూటీని చూసో అట్రాక్ట్ అయ్యారు తప్ప వాళ్ళకి అంత ప్రేమ లేదేమో నిజంగానే, అందుకే వాళ్ళు అంత లైట్ తీసుకుంటా ఉంటారు ఎప్పుడు కూడా నన్ను. నేను ఎప్పుడు కూడా నాతో మాట్లాడు, మెసేజ్ చెయ్యి, కాల్ చెయ్యి, కొంచెం టైం ఇవ్వు అని చెప్పి నేను అడగడమే తప్ప వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు ఉండదు. అంటే మేబీ వాళ్ళు మెటీరియల్ లైఫ్కి మాత్రమే ఇష్టపడుతున్నారేమో అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. Search, trying to connect you through sources. And me partner ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి మీకు అంటే మీరు చాలా వరకు ట్రై చేశారు, బ్లాక్ చేసుకుంటే వేరే ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, వేరే నెంబర్స్ ద్వారా కానివ్వండి, వేరే ఆప్షన్స్ ఏమైనా ఉంటే అన్ని రకాలుగా ట్రై చేశారు. అప్పుడు మీరు ఎట్లయితే ట్రై చేశారో మీ పార్ట్నర్ కూడా అలానే ఇప్పుడు మీరు అసలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ మెమరీస్ అనేవి వాళ్ళకి ఉండడం వల్ల మీ లాస్ట్ సీన్ చూడడం కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే బ్లాక్ చేసుకునైనా మీ గురించి బ్లాక్ చేసి మళ్ళీ హైడ్ చేసుకోవడము, మళ్ళీ చూడడము, మళ్ళీ బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము, మీరు తెలియనప్పుడు చూసుకోవడము, ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది. అండ్ మీ విషయంలో బాగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. I'm really sorry for my words and actions. ఎందుకంటే వాళ్ళ మాటలకి కానీ వాళ్ళ బిహేవియర్ కానీ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. మిమ్మల్ని బాధ పెట్టి మీ లైఫ్లోకి వెళ్ళిపోయి ఉండి బయటకు వచ్చేసినందుకు వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. సారీ చెప్పాలని కూడా అనుకుంటున్నారు. Fascination, your cute smile attracts me towards you. Me cute smile అనేది వాళ్ళకి చాలా ఇష్టం అంట. అండ్ ఎప్పుడు కూడా మీరు నవ్వుతూ హ్యాపీగా ఉండాలనే వాళ్ళు కోరుకున్నారు. కానీ టైం బ్యాడ్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని హ్యాపీగా ఉంచిన దానికన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిందే ఎక్కువ, మీ కన్నీళ్ళు చూసిందే ఎక్కువ వాళ్ళు. Emotional baggage, my heart is tired of getting hurt, I need space. మీకు ఏమనిపించిందంటే వీళ్ళకి సంబంధించి అన్ని రకాలుగా కొంచెం విసుగైపోయింది, అబ్బా మనసంతా బరువు అయిపోయింది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన పెయిన్ అనేది అలాంటి సిచ్యువేషన్ అయిపోయింది. ఒకనొక స్టేజ్ వచ్చేసరికి మీకు ఎలా అనిపించింది, అసలు ఈ రిలేషన్ నాకు అవసరమా, నేను ఎంత వద్దంటున్నా నన్ను బాధ పెట్టి హర్ట్ చేసే పర్సన్కి నేను ఎందుకు కోరుకుంటున్నాను వాళ్ళని, నన్ను వద్దనుకునే వాళ్ళ దగ్గర నేను ఎందుకు వెళ్ళాలి, నా లైఫ్లో నేనేదో ప్రశాంతంగా ఉండే వాళ్ళ ఉంటున్న లైఫ్లోకి వచ్చి నన్ను డిస్టర్బ్ చేసి నా లైఫ్ని ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో పెట్టారే అని చెప్పి మీకు మీరే బాధపడి మీకు మీరే సఫర్ అవుతున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. చూద్దాము బాబా మీకు ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం. మీ పార్ట్నర్ విషయంలో యూనివర్స్ మీకు మరి మీకు ఇంకో ఛాన్స్ ఇస్తుంది. మరి ఆ రిలేషన్ అయినా మీరు ఫ్యూచర్లో వరకు ఉంటుందా? జీవితంలో పునరావృతం. మీరు నాలాంటి వారే, నువ్వు ఏకాకివి కాదు. Cut, clear, cancel. అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉన్నాను, నువ్వు ఏకాకివి కాదు. సో మీరు మీ పార్ట్నర్ లేరని బాధపడుతున్నా, మీ పార్ట్నర్ అంటే బాబా ఎప్పుడు మీకు తోడుగా ఉంటారు. ఎప్పుడు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. మీకు ఒకళ్ళు సపోర్ట్ లేకపోయినా మీకు మిమ్మల్ని మీరే స్ట్రాంగ్గా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దేవుడి మీద భారం వేసి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోండి అని చెప్తున్నారు. మీ స్మృతులను మరియు బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచండి. అంటే మీ లైఫ్లో ఏవైతే మీ పార్ట్నర్కి సంబంధించిన బ్యాడ్ మెమరీస్ ఉన్నాయో వాటన్నిటిని, బాధల్ని, కష్టాలని ఇవన్నిటిని కూడా మీ లైఫ్లో నుంచి తీసేసి బయటకు వేయండి. ఏవైతే మిమ్మల్ని ఎక్కువ బాధ పెడుతున్నాయో వాళ్ళు మీ మైండ్లో నుంచి తీసి బయట పడేస్తే మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. జీవితంలో పునరావృతం, మీరు పాఠం నేర్చుకోకపోతే ఈ జీవితము తదుపరి జీవితాలలో కూడా అదే పునరావృతం అవుతాయి. సో మీ పార్ట్నర్ విషయంలో ఏదైతే మిస్టేక్ ఉందో ఆ మిస్టేక్ మళ్ళీ రీయూనియన్ అయినాక రిపీట్ చేసుకోకుండా ఉంటే కనుక, మనకి ఏదైనా కూడా ఒక తప్పు జరిగిందంటే దాని నుంచి ఎంతో కొంత మనం నేర్చుకోవాలి. అలా కాకుండా మళ్ళీ అదే రిపీట్ చేసుకుంటున్నామంటే మీరు ఇంక లైఫ్ లెసన్ ఏం నేర్చుకున్నట్టు? సో బాబా ఏం చెప్తున్నారంటే, ఒక తప్పు జరిగిందంటే ఆ తప్పుని ఎంతో కొంత మీరు లైఫ్ లెసన్ నేర్చుకుని మీ లైఫ్ని మార్చుకోవాలి గుడ్ వైపుకి. అంతేగాని చేసిన తప్పు మళ్ళీ చేసుకుంటే, ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తున్నారంటే ఒకసారి మోసం చేస్తారు, రెండుసార్లు మోసం చేస్తారు, 10 సార్లు మోసం చేస్తున్నారంటే అది మీ తప్పే అవుతుంది. కానీ మీ జాగ్రత్త పడకపోవడం మీ తప్పు అవుతుంది, కానీ వాళ్ళ తప్పు మోసం చేయడం వాళ్ళ తప్పు అవ్వదు కదా. సో మీరు ఒక లైఫ్ లెసన్ నేర్చుకోండి ఒక తప్పు నుంచి, అంతేగాని మరీ గుడ్డిగా ఉండి మళ్ళీ అదే వెళ్ళిన గోతిలోనే మళ్ళీ మళ్ళీ పడాలనుకోవద్దు. యూనియన్ ఉంది అంటే దేనివల్ల వచ్చింది ప్రాబ్లం అనేది తెలుసుకుని అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీకుంది. మీరు నాలాంటి వారే, నిరుపేదలకు, ఆకలితో ఉన్న వారికి, బాధాతప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. మీ పార్ట్నర్ మీ బాబా ఏం చెప్తున్నారంటే మీకు కొంచెం కైండ్నెస్, హెల్పింగ్ నేచర్, ఎవరైనా బాధపడుతుంటే చూడలేని పరిస్థితి ఇట్లా ఉంటది అనమాట. సాఫ్ట్ నేచర్ కాబట్టి ఓవర్ ఎమోషనల్ అయిపోతారు. కాబట్టి బాబా కూడా ఏంటంటే తన దగ్గరికి వచ్చిన ఎవరికైనా కూడా తన ప్రాబ్లంను అంటే తన సమస్యల్ని చెప్పుకుంటే కనుక తప్పకుండా సహాయం అయితే చేస్తారు. అలానే మీరు కూడా ఎప్పుడు కూడా ఎవరైనా ప్రాబ్లమ్స్ లో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. సో అది మంచి విషయమే, దాన్ని అయితే ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకోండి, దాన్ని ఇంప్రూవ్ చేయండి తప్ప దాన్ని తగ్గించుకోవద్దని చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.